నమస్తే, SR seven TV news కి స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం విస్సాపురం గ్రామ పంచాయతీలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక సర్పంచ్, స్థానిక ఎటపాక మండలం వైఎస్ ఎంపీపీ పెనుబల్లి కుమారి. ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా విస్సాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ పోడియం జ్యోతి, ఎటపాక వైఎస్ ఎంపీపీ పెనుబల్లి కుమారి పాల్గొని అధికారులు మరియు స్కూల్ పిల్లలతో కలిసి మానవహారంలో ఏర్పడి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి ప్రతిజ్ఞ చేసి అనంతరం ర్యాలీగా బయలుదేరి ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి మొద్దు, ప్లాస్టిక్ను నిషేధిద్దాం, ప్రపంచాన్ని సురక్షిద్దాం, చెత్త ఉంటే పెంట, తీసేస్తే పంట, రోడ్లపై చెత్త వేయకు, పర్యావరణాన్ని పాడు చేయకు వంటి నినాదాలతో విస్సాపురం గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించి అనంతరం ప్రభుత్వ కార్యాలయాలైన గ్రామ పంచాయతీ ఆఫీస్, అంగన్వాడీ పరిసర ప్రాంతాలు, విస్సాపురంలోని ఎంపీపీ స్కూల్ పరిసర ప్రాంతాల్లో చెత్తను తొలగించడం జరిగింది. Chintur division reporter Penuballi Venkannababu.
చేయిస్తున్నారా? దేశకు చెప్తుందా? ఫస్ట్ ఏం చెయ్యాలి? ఫస్ట్ నీళ్ళు తీసుకోవాలి.
హేమలత కొద్దిగా ఎదరికి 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 రా, మీరిద్దరు ఎదరికి రండి.
సరే, నీళ్ళు తీసుకో. నటించాలరా, నీళ్ళు తీసుకో అంటే తీసుకో. ఓకే, తర్వాత ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలరా? సబ్బు రాసుకోవాలా? ఎలా రుద్దాలి చెప్పు ఫస్ట్. ఎలా? అరే తెలుసుగా ఫస్ట్ స్టెప్ పిల్లలు తెలుసా? సెకండ్ స్టెప్ ఏంటి? రెండోది అదేనా? గట్టిగానండి రా, అవును అని. అవునా? మూడో స్టెప్ ఏంటి? మూడురా. తర్వాత నాలుగు, నాలుగోదమ్మా. తర్వాత ఐదు, తర్వాత ఆరు, తర్వాత ఏం చేయాలి? లాస్ట్కి నీళ్ళు పోసుకోవాలి. ఓకేనా? పోసుకున్న తర్వాత చేతులు తుడవాలా వద్దా? తుడవాలా? తుడవద్దు. ఏం చెయ్యాలి? తుడవకూడదు. ఆరేదాకా చేతులు ఎలా పెట్టుకోవాలి చెప్పండి రా. ఇలానేనా? గట్టిగానండి. రాకేష్ సార్ పెట్టలేదా? పోయలేదా? ఓకేనా? మొత్తం ఎన్ని స్టెప్పులు చేశారా హ్యాండ్ వాష్? ఎన్ని స్టెప్పులు చేశారు? హ్యాండ్ వాష్ పద్ధతులు ఆరు స్టెప్పులు. ఓకేనా? అందరికి తెలుసుగా? గట్టిగా తెలుసా? చేశారుగా? మరి ఈ మధ్య చేశారు. ఎప్పుడు చేశారు? అరే ఎప్పుడు చేశారా?